Hi friends, welcome to my channel. Tamil Nadu స్టైల్లో రసం ప్రత్యేకమైనదిగాను రుచిగాను మంచి సువాసనతోనూ ఉంటుంది. స్టవ్ మీద కుక్కర్ పెట్టి అరకిలో టమాటాలు కట్ చేసి 2 స్పూన్ల కందిపప్పు వేసి శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ కట్టేసిన తర్వాత కుక్కర్ తీసి దానిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కుక్కర్లో ఉన్న మిశ్రమాన్ని బాగా కలిపి వడకట్టి ఒక తొలక లేకుండా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి రసం 15 నిమిషాలు కిందకి మీదకి మరగనిచ్చాలి. మరిగినాక ధనియాలు, 2 మిరపకాయలు, అర స్పూను మిరియాలు, చిన్నులపాయ రెబ్బలు 4, జీలకర్ర, కరివేపాకు వేసి మిక్సీ పట్టాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి నూనె వేసి కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసి వేగిన తర్వాత మిక్సీ పట్టి ఉంచిన రసం పొడి వేసి వేగనిచ్చి మరిగించిన రసము పోపులో పోసి కొత్తిమీర గార్నిష్ చేసి కమ్మని తమిళనాడు స్టైల్ టమాటా రసం రెడీ ఫ్రెండ్స్. తయారైన రసాన్ని వేడిగా అన్నంలో కలిపి తినవచ్చు లేదా గ్లాసులో పోసుకొని సూపులా తాగవచ్చును. రుచి పెంచడం కోసం కొంచెం నెయ్యి వేసుకోవచ్చు.